ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని గవ్వలపల్లి ఎక్స్ రోడ్ వద్ద ఆడవారి వేషం వేసుకుని డబ్బులు వసూలు అక్షరాల 3 లక్షలు వసూలు చేసినట్లు తెలిపారు. ఇలాంటి వారిని ప్రోత్సహించవద్దు అని మాకు ఆధార్ కార్డులు ఉన్నాయి అని ఇజ్రాయిల్ తెలిపారు. చేస్తున్నట్లు ప్రధాన ఒరిజినల్ హిజ్రాలు పట్టుకుని ఇద్దరిని చితక బాధలు జరిగింది. గత 5 సంవత్సరాలు పైగా 400 మంది మగవారు వేషాలు వేసుకుని హిజ్రాలు వేషాలు డబ్బులు వసూలు చేయడం జరుగుతుందని మాకు న్యాయం చేయండి అంటూ హిజ్రాలు ప్రభుత్వాన్ని కోరారు.
50,000 ఇస్తావా అని చెప్పి వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ దగ్గరికి ఫోటోలు, ఫోన్లు అండ్ వాళ్ళ దగ్గర బంగారము అవి గుంజుకొని వచ్చి ఆగమాగం చేస్తుంటే వాళ్ళు మాకు కంప్లీట్ ఇచ్చారండి. అక్క మీరిగిన అలాంటి వాళ్ళేనా అంటే అన్నయ్య మీకు తెలుసు అని అంటే లేదక్క ఇప్పుడే మేము వచ్చిండ్రు తీసుకెళ్ళిండ్రు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యే వల్ల మేము ఇక్కడ ఈ శంకరంపేట దగ్గర మేము గౌలపల్లిలో వీళ్ళని దొరకబట్టినామండి. ఇక్కడ దొరికిండు మాకు. వీళ్ళని అడిగితే వీళ్ళ గ్యాంగ్ మొత్తము 40 మంది ఉందంట. 40 మందిలా వాళ్ళందరికీ వీళ్ళే దొరికిండ్రు. వీళ్ళు దొరికితే వీళ్ళని అడిగితే ఏం చెప్తున్నా సరే తప్పైందని చెప్పి వీళ్ళు ఒప్పుకుంటుండ్రు. ఇలాంటి వాళ్ళ వల్ల మా పేరు ఖరాబ్ చేయకండి ప్లీజ్. మేము అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము ఎలాంటి వాళ్ళమో మీ అందరికి తెలుసు. సొసైటీలో మేము ఎలా బతుకుతున్నాము, మా లైఫ్ స్టైల్ ఏంది, మా కష్టం ఏంది, మా సుఖం ఏంది అన్ని మీకు తెలుసు. మీరు అందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని మాకు న్యాయం చేయండి. ఇలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయకండి.
ఇలాంటి వాళ్ళ వల్ల మాకు కూడా చెడ్డ పేరు వస్తుంది.
చెడ్డ పేరు వస్తుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అలాంటిది ఇంతకు ముందుకే హైదరాబాద్ లో జరిగింది. ఇగో ఇలాంటి వల్లనే మాకు బ్యాడ్ నేమ్ వచ్చింది అది. సో మీకు అందరికి సపోర్ట్ చేస్తున్నాం, మీ అందరికి ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేయకండి ప్లీజ్. మమ్మల్ని మనం దగ్గర తీసుకోకుండా సరే మమ్మల్ని అది చేయకండి, గుర్తించండి.
మమ్మల్ని గుర్తించండి సరేనా?
నా పేరు నరసింహ, మేడ్చల్ రైల్వే గేట్ కాడ ఉంటా, టాటా నడిపిస్తా.
నీ పేరేం పేరు?
అయితే నేను నా కూతురు పుట్టింది నాకు. అంటే నా డబ్బులు లేవా అన్న, డబ్బులు లేవా అంటే ఒకరోజు మా వెనక బనాలపైకి వస్తావు అన్నాడు. సరే వస్తా వస్తా అని చెప్పిన, వస్తా అని చెప్పిన.
ఇప్పుడు ఏ ఊళ్ళో తిరుగుతుండ్రు మీరు? ఏ ఊళ్ళకి వచ్చిండ్రు?
మీరు వచ్చింది ఎన్ని రోజులు అవుతుంది?
ఏ ఊళ్ళకైనా వచ్చిండ్రు?
ఎన్ని రోజులు అవుతుంది?
వచ్చింది 6 గంటలకు వచ్చినాం అక్క, మెడికల్కి
6 గంటలకి ఆ మేడ్చల్లకైనా వచ్చిండ్రు.
వచ్చినాం అక్క.
మీరు ఏ ఊళ్ళో ఇప్పుడు తిరుగుతుండ్రు కదా, ఈ ఊళ్ళో ఏ ఊళ్ళకైనా స్టార్ట్ చేసిండ్రు?
ఒక్కూరు అడిగినాం అక్క, ఇంకా శంకరపేట వస్తున్నారు.
ఏది? రెడ్డిపల్లి, ఓడియారం, ఓడియారం, ఓడియారం.
ఒకటి చెప్పు. మెడికల్ సార్ నాది. ఇలా మా కూతురు పుట్టిందంటే పని లేదు నాకు, డ్రైవింగ్ లేదు అక్క. డ్రైవింగ్ లేదంటే ఇలా వస్తే ఎంత ఇస్తావంటే 800 ఇస్తా కిరాయి అన్నాడు. డైలీ కూలి పైసలు ఇస్తాడు అంటే వచ్చినాం అక్క, వచ్చినాక నేను అంతే.
మొన్న కూడా మమ్మల్ని చూసి నువ్వు ఆటో తీసుకొని పోలే పోయిన
వస్తా నేను రాలే అక్క.
ఏ ఆగురి.
చూసారా, ఇలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారు, మా లాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయరు. ఇలాంటి వాళ్ళు చేసుట్ల వల్ల మేము బ్యాడ్ నేమ్ అవుతుంది. మేము ఊళ్ళో సొంత ఊళ్ళలో పుట్టి పెరిగిన ఊళ్ళలో మా ఇజ్జత్ లేకుండా పోతుంది ఇలాంటి వాళ్ళు చేయడం వల్ల. ప్లీజ్ అందరికి చెప్తున్నా, అందరు రెస్పెక్ట్ చేయండి ప్లీజ్, అందరు అర్థం చేసుకోండి. ఇగో ఒక్కొక్కళ్ళ దగ్గరికి ఇగో 25,000 50,000 తీసుకుంటున్నారు. మీరు ఈ విషయాల్ని మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళకి మీరు ఎంకరేజ్ చేయకండి, మాకు చేయకున్నా సరే కానీ మమ్మల్ని అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ ఇచ్చి ఇప్పుడు వాళ్ళు మేము ఒకటే అని అస్సలు అనుకోకండి. వాళ్ళ ఆధార్ కార్డు, పాన్ కార్డు ప్రతి ఒక్కటి ఉంది. మా ఆధార్ కార్డు కింద చూపెడతా, మా ఆధార్ కార్డు చూపెట్టండి, మా ఆధార్ కార్డు ఇవ్వండి, మా ఆధార్ కార్డు ఇగో మా ఆధార్ కార్డు అండి. మేము ట్రాన్స్జెండరు, మాకు ఆధార్ కార్డు ఇగో గవర్నమెంట్ నుంచి వచ్చింది. మా ఆధార్ కార్డు ఇట్లుంటాయండి. మా పేరుతో సహా మా ట్రాన్స్ సర్టిఫికేట్ ప్రతి ఒక్కటి మా ప్రూఫ్స్ అన్ని మేము ఒక ట్రాన్స్ అనే ఉపయోగిస్తాం మేము, ఓకేనా?
అన్న ఇగో కడుపుకోలకి వచ్చిండు అన్న, కడుపుకోలకి వచ్చాం.
ఏయ్.
తప్పే మాది.
చేసే తప్పు అయ్యేది మళ్ళీ పానపడవు.
తెలిసిందేనన్నా, కడుపు ఇది కడుపు.
నువ్వు వేసే మీద వేసే అవసరం నీకు?
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.